ప్రాబ్లం ఏంటంటే మేడం, మెదక్ దగ్గర తిమ్మయ్యపల్లి అనే ఊళ్ళో, తిమ్మయ్యపల్లి మేడం, అక్కడ నుంచి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది.
తిమ్మయ్యపల్లి. ఆ.
అక్కడ చాలామందిని శుద్ర పూజలు, చేతబడులు అని చెప్పేసి మోసం చేస్తున్నాడు. టార్చర్ అంటే మేడం, ఒక్క రకంగా చెప్పాలంటే ఇక చచ్చిపోవాలన్నంత ఆవేదన అంత అనిపిస్తుంది నాకు. ఒక మంత్లో త్రీ ఫోర్ టైమ్స్ నన్ను పిలిపిస్తున్నాడు, వచ్చి మాట్లాడుకొని సాల్వ్ చేసుకోపో అని.
హ్మ్.
ఇంత టార్చర్ చేయడం ఎందుకు?
హ్మ్.
అతను ఎందుకు డబ్బు అతనికి ఎక్కడి నుంచి వస్తుంది అంటే శుద్ర పూజలు చేయడం వల్ల. కడుపులో నొప్పి ఉందని చెప్పండి, మీ కడుపులో నుంచి నిమ్మకాయలు తీయడము, ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు ముళ్ళు బయటకు తీయడము అలాంటివి చేస్తాడు.
హ్మ్. ఒకవేళ నాకు కడుపు నొప్పి ఉందంటే కడుపులో నుంచి
కడుపులో నిమ్మకాయ తీస్తాడు, ఇగో దీనివల్లే నీకు కడుపు నొప్పి వస్తుంది, ఇక్కడ నుంచి నీకు ఏది రాదు, ఒకవేళ మళ్ళీ నొప్పి వస్తే మళ్ళీ వారం రా, మళ్ళీ ఒక నాలుగు వేలు తీసుకొని రా, అది మొత్తం తీసేస్తా, ఒక్కసారి తీసేస్తే నువ్వు తట్టుకోలేవు, మూడు నాలుగు వారాలు తిరగాలి అని చెప్తాడు.
So hello guys, welcome back to Shalini Vlogs. మన ఛానల్ చూసి ఈ మధ్య చాలామంది రియాక్ట్ అవుతుర్రు. సో చాలామంది ముందుకు వస్తారు వాళ్ళు ఉన్న ప్రాబ్లమ్స్కు. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాతోని సోది పెట్టడానికి మీరు నాకు కాల్ చేయకండి, ఎందుకంటే నాకు చాలా కేసెస్ వస్తున్నాయి. నిన్న ఒక అతను ప్రాబ్లం అని చెప్పి ఒక గంట రెండు గంటలు మాట్లాడిన తర్వాత లేదక్క నీతో మాట్లాడాలని చెప్పి ఉట్టినే Prank చేసిన అన్నారు. నాకు మస్తు కోపం వచ్చింది. మాట్లాడండి బ్రో, లేదు వద్దంటున్నాను, కానీ మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇంకొకటి ఏంటంటే నా పేరు మీద ఇన్స్టాగ్రామ్లో ఒకవేళ డబ్బులు అడిగితే ఎవ్వరు ఇవ్వకండి. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే మాకు ప్రాబ్లం అని కాల్ చేసినాక మేము పక్కా ఒకవేళ మీ కేసు టేక్ చేస్తున్నప్పుడు అందులో మాకు ప్రా కొంచెం అదేంది కొంచెం రిస్క్ అనిపించింది అనుకో, ఒక పక్క మేము అమౌంట్ అయితే తీసుకుంటాము. అమౌంట్ తీసుకోకుండా ఏం చేయలేము. ఎందుకు తీసుకుంటున్నాం అంటే మేము అమౌంట్ ఈ మధ్య ఎందుకు ఈ మధ్య అంటే ఒక వన్ వీక్ ఈ వీక్ ఈ వీక్ నుంచే తీసుకుంటున్నాం అమౌంట్. అది కూడా ఎందుకు అంటే చాలామంది ప్రాబ్లం అని వస్తుర్రు, అయిపోతుంది, మళ్ళీ పోయి గొడవ పడుతుర్రు, మళ్ళీ వాళ్ళు కలిసిపోతుర్రు, మా మా దాకా వస్తుంది అది. సో ప్రాబ్లం ఉన్నోళ్ళు పక్కా ఉన్నోళ్ళు అమౌంట్ అయితే ఖర్చు అవుతుంది. మేము అమౌంట్ తీసుకొని కేసెస్ చేస్తాం. అది ఇన్స్టాగ్రామ్ నుంచి అడగము, డైరెక్ట్ నంబర్ పెడతాము. ఆ నంబర్ నుంచే మేము అడుగు మీకు ఏ ప్రాబ్లం ఏంది దాన్ని బట్టి తీసుకోవాలో వద్దో చెప్తాము. సో హలో బ్రో, నీ పేరు?
పేరు బాలేష్,
కూర్చోండి, ఏం కాదు. బాలేష్. బాలేష్ ఎక్కడి నుంచి వచ్చినావు బ్రో?
మెదక్ నుంచి వచ్చాను మేడం.
మెదక్ నుంచి వచ్చినావు. ప్రాబ్లం ఏంది ఏంది ఎందుకు వచ్చినావు?
ప్రాబ్లం ఏంటంటే మేడం, మెదక్ దగ్గర తిమ్మయ్యపల్లి అనే ఊళ్ళో, తిమ్మయ్యపల్లి మేడం, అక్కడ నుంచి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది.
తిమ్మయ్యపల్లి.
అక్కడ చాలామందిని శుద్ర పూజలు, చేతబడులు అని చెప్పేసి మోసం చేస్తున్నాడు.
అతను ఎందుకంటే ప్రజలు అనాయ అమాయకంగా నమ్మేస్తున్నారు మేడం. మీ వీడియోలు నేను రెగ్యులర్గా చూస్తుంటాను.
ఉమ్, ఉమ్,
ఇలాంటి కేసులు రెండు మూడు చూశాను మీ వీడియోలో.
ఉమ్.
ఇలాంటివి కూడా మా విలేజ్లో ఉన్నాయి. అతను ఎవరో కాదు, మా అన్నయ్యనే, మా అన్నయ్యనే మేడం.
మీ అన్నయ్యనే? ఆ,
అతను చేయడం అట్లా ఎందుకు చేస్తున్నావు అంటే నా మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు, నా మీద కేసు అయింది, అయినా ఆపట్లేదు.
ఆ,
నా తరచు నాతో గొడవలు పడుతుంటాడు, ల్యాండ్ ఇష్యూ అని, బోర్ ఇష్యూ అని, అదని చాలా టార్చర్ చేస్తున్నాడు నన్ను.
ఉమ్, ఉమ్,
టార్చర్ అంటే మేడం ఒక్క రకంగా చెప్పాలంటే ఇక చచ్చిపోవాలన్నంత ఆవేదన అంత అనిపిస్తుంది నాకు, అంత టార్చర్ చేస్తున్నాడు. నేను హైదరాబాద్లో ఉంటాను మేడం.
ఉమ్,
నేను అక్కడ కౌలుకి ఇచ్చేసి వస్తాను భూమి.
ఉమ్.
వాళ్ళని టార్చర్ చేయండి, వాటర్ ఇయ్య నా బోర్ సొంత, అది మా నాన్న వేసిన బోరు మేడం, అది మా నాన్న వేసిన బోరు, ఇద్దరికి వస్తుంది మేడం.
బోర్ మీ నానేసింది. ఉమ్, అయితే ఇద్దరికి వస్తుంది కదన్న. ఉమ్.
నా సొంతంగా వేసుకున్నా అని చెప్పేసి నా మీద ఉల్టా కేసు ఫైల్ చేశాడు.
మరి పోలీసు వాళ్ళు ఏమంటలేరా?
పోలీసు వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళాను మేడం. పోలీసులకి మరి డబ్బులు ఇచ్చాడా ఏమి ఇచ్చాడో తెలియదు. వాళ్ళు నా మాట వినిపించుకోకపోతే నేను ఒకసారి ఎస్పీ సార్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తే నాకు ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది.
అయ్యింది.
బోరు పొత్తులు అన్నట్టుగా సిఐ సార్ సమక్షంలో బా నోటరీ రాపించుకున్నాం మేడం.
Police sir.
Police sir రాపిచ్చాడు, సిఐ సారు రాపించిన తర్వాత మళ్ళీ సేమ్ అలాగే మళ్ళీ మొదటికి వచ్చి నేను ఇవ్వను చేయను, ఏం చేసుకుంటావు చేసుకోపో అంటున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
హైదరాబాద్ నుంచి ఒక మంత్లో త్రీ ఫోర్ టైమ్స్ నన్ను పిలిపిస్తున్నాడు, వచ్చి మాట్లాడుకొని సాల్వ్ చేసుకోపో అని.
ఉమ్,
ఇంత టార్చర్ చేయడం ఎందుకు?
ఉమ్.
అతను ఎందుకు డబ్బు అతనికి ఎక్కడి నుంచి వస్తుంది అంటే శుద్ర పూజలు చేయడం వల్ల.
ఆ?
వారానికి పదివేలు, అది ఐదు వేలు పదివేలు సంపాదించుకుంటాడు ఒక వారానికి.
ఒక్క వారం. వారంలో ఎన్ని రోజులు చేస్తారు?
ఆదివారం వారంలో రెండు రోజులు చేస్తాడు మేడం. వాళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్క పర్సన్ నుంచి త్రీ టు ఫోర్ థౌజండ్ తీసుకుంటాడు.
వారంలో ఎంతమంది వస్తారు అట్లా?
అట్లా ఒక పది మంది వారానికి పది మంది వస్తారు మేడం.
పది మంది అంటే రె- ముప్పై నలభై వేలు వస్తాయి కదా ఒక్క వారానికి.
వస్తాయి ఒక వారం, ఒక మంత్లీ వచ్చేసి అరవై డెబ్బై వేలు ఈజీగా వస్తాయి మేడం. ఆ డబ్బు చూసుకొని అయినా నా మీద నన్ను ఇట్లా టార్చర్ చేస్తున్నాడు. ఇప్పుడు
చు అన్న శుద్ర పూసలు అంటే నాకు డౌట్ వచ్చింది. శుద్ర పూసలు అంటే నేను టీవీలలో చూస్తా, ఇట్లా తలకాయలు పెట్టి నిమ్మకాయలు పెట్టి అది పెట్టి ఇట్లనా?
అలా కూడా చేస్తాడు మేడం.
అలా
ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు ముళ్ళు ఉన్నాయని చెప్పేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు మోకాళ్ళ నొప్పులు బాగున్నాయి, కూర్చుంటే నాకు లేవరాదు, నాకు అమావాస్యకి పుణ్యానికి ఇట్లా నొప్పులు ఎక్కువైతాయి అని మీరు ఒక మాట చెప్పండి, కడుపులో నొప్పి ఉందని చెప్పండి, మీ కడుపులో నుంచి నిమ్మకాయలు తీయడము, ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు ముళ్ళు బయటకు తీయడము అలాంటివి చేస్తాడు.
ఆ, ఉమ్, ఉమ్. ఒకవేళ నాకు కడుపు నొప్పి ఉందంటే కడుపులో నుంచి
కడుపులో నిమ్మకాయ తీస్తాడు. ఇగో దీనివల్లే నీకు కడుపు నొప్పి వస్తుంది, ఇక నుంచి నీకు ఏది రాదు, ఒకవేళ మళ్ళీ నొప్పి వస్తే మళ్ళీ వారం రా, మళ్ళీ ఒక నాలుగు వేలు తీసుకొని రా, అది మొత్తం తీసేస్తా, ఒక్కసారి తీసేస్తే నువ్వు తట్టుకోలేవు, మూడు నాలుగు వారాలు తిరగాలి అని చెప్తాడు.
అట్లా మూడు వారాలు నాలుగు వారాలు నిమ్మకాయలు తీస్తూ మీకు తగ్గింది అన్న అనేంత వరకు నిమ్మకాయలు తీస్తూనే ఉంటాడు మీ కడుపులో నుంచి.
అన్ని నిమ్మ అన్ని నిమ్మకాయలు నా కడుపులో ఎక్కడ ఈ చెట్టు ఉంటుందా ఏమన్నా?
ఏమో మేడం అది మనకు తెలియదు. అలా నమ్మేస్తున్నారు ప్రజలు, అయ్యో నిజమే నాకు చేతబడి చేసిర్రు కాబట్టి ఈ నిమ్మకాయలు బయటకు వచ్చినాయి, ముళ్ళు కూడా బయటకు వచ్చినాయి అని చెప్పేసి నమ్మేస్తాడు.
నిమ్మకాయలు అసలు ఎట్లా తీస్తారన్న? అంటే ట్రిక్ ఏమన్నా ఉంటుందా?
ట్రిక్కు అతను ఎలా చేస్తాడో తెలియదు మేడం. వేపాకులతో కొడతాడు, వాటర్ చల్లుతాడు పైన, వాటర్ చల్లి వేపాకులతో కొడితే ముళ్ళు రాలుతాయి. అదే వేపాకులతో మీకు ఎక్కడైతే నొప్పి ఉందంటాడో ఆ నొప్పికి దగ్గర నాలుగైదు దెబ్బలు కొడితే నిమ్మకాయ బయటకు వచ్చేస్తుంది.
ఇప్పుడు నాకు వేపాకులు ఉన్నాయి నా చేతి, ఇట్లా కడుపు నొప్పి వచ్చినాక ఇట్లా కొడతారు, కొట్టంగానే నిమ్మకాయ వస్తుంది.
అట్లా కొడతాడు మేడం, నిమ్మకాయ బయట పడిపోతుంది మేడం.
అన్న సింపుల్ రీజన్ అన్న, ఒకవేళ నిమ్మకాయ చేతిలో ఉండి యాపాకులు ఇట్లా పట్టుకొని ఇట్లా కొట్టి ఇట్లా వదిలేస్తుండొచ్చు,
అట్లాగే చేస్తాడేమో మేడం, తెలియదు కదా మనకి.
మరి ముళ్ళు ఎట్లా వస్తాయి? ఇట్లా నొప్పి ఉందంటే ఇట్లా ఇట్లా కొడితే ఇట్లా వచ్చేసాయా?
ఇట్లా కొట్టేస్తే బయట పడిపోతే చేతబడి చేసారు కాబట్టి ముళ్ళు రాలిపోయినాయి అని చెప్తాడు, పడిపోతాయి మేడం.
ఇట్లా కొడితే బయట పడిపోతాయా? ఇట్లా కొడితే
వేపాకులతో కొడతాడు, పడిపోతాయి మేడం అంతే ముళ్ళు.
ముళ్ళు. వేపాకులతో కొట్టకుండా జస్ట్ నీ చేతితో కొట్టంటే,
చేతితో కొట్టాడు, వేపాకులతోనే కొడతాడు.
ఒకవేళ వేపాకులతో కొడతాడు. అదే వేపాకులు మేము మా దగ్గర నుంచి తెచ్చిస్తే
ఆ తెచ్చిచ్చినా పర్వాలేదు, ఆ వేపాకులతోనే కొట్టమంటాడు, కానీ ముళ్ళు మాత్రం పడతాయి.
ముళ్ళు ఎట్లా పడతాయి?
ఎలా పడతాయో అది అతనికే తెలుసు మేడం. కాకపోతే వెనకాల నుంచి ఎవరన్నా వేస్తారా మరి ఈయన చేతుల్నే ఆల్రెడీ పెట్టుకొని ఉంటాడా మనకు తెలియదు. కానీ ముళ్ళు అయితే మీకు పడిపోతాయి, కింద రాలితే చూసుకోమంటాడు, అవన్నీ తీసి మీ చేతుల్లో పెడతాడు,
అన్న జస్ట్ కూర్చుంటే ఇక్కడ మొఖాలు నొప్పి ఉంది, జస్ట్ కూర్చుంటే ఇట్లా కొడితే ఇట్లా పడతాయా? మరి ఇంతకుముందు తిరుగుతాను
పడిపోతాయి మేడం. తింపుతాడు తింపుతాడు, తిరుగులే తిరగాలి, తిరగమంటాడు మేడం.
దేని దేని చుట్టూ? దేవుని చుట్టా?
దేవుని చుట్టూ కాడు మేడం. ఇప్పుడు నిలబ ఇక్కడ నిలబ స్టాండ్ అయి స్టాండ్ అయి ఉంటాడు కదా, ఇట్లా కొడితే ఫస్ట్ బ్యాక్ కొడతాడు, చుట్టూ తిరగమ్మ అట్లాగే తిరుగు రౌండ్ అక్కడే తిరగమంటాడు రౌండ్గా.
ఆడనే తిరుగు అంటాడు.
రొటీన్గా ఎక్కడెక్కడ నొప్పులు ఉన్నాయో చెప్పమంటాడు. ఇక మోకాళ్ళు, చీలమండలు, ఈ అరిచేతులు, అరిమాలు ఇవన్నీ చెప్తారు కదా, అంతటా కొడతాడు. కొట్టిన తర్వాత ఎప్పుడు వేసేస్తాడు, అవి ఇవన్నీ నొప్పులు ఉన్నాయి కదా పడిపోయినాయి చూసుకో.
మళ్ళీ తర్వాత నొప్పులు రావా?
నొప్పులు ఇక కొంతమంది చెప్తున్నాను కదా మేడం, ఒక తగ్గలేదంటే మళ్ళీ చేయాలంటాడు, తగ్గలేదంటే మళ్ళీ చేయాలంటాడు.
సో జస్ట్ నాలుగు యాప కొమ్మలు, ఒక ఒక యాభై నిమ్మకాయలు, ఒక ఇన్నన్ని ముండ్లు, అంతే అయిపోతాయి. ఒకవేళ మా ఇంట్లో బ్లాక్ మ్యాజిక్ చేసి, అంటే మా ఇంట్లో ఇట్లా బ్లాక్ మ్యాజిక్ చేసిర్రు, ఇట్లా సాల్వ్ చేయండి అంటే ఏం చేస్తాడు?
ఇంటికి బంధన చేయాలి, మీకు చేతబడి ఉంది, నీకు ఓర్వలేని వాళ్ళు చేతబడి చేసారు, ఇంటికి కట్టు కట్టించుకోవాలంటాడు. కట్టు కట్టించుకోవడానికి ఇరవై వేలు ముప్పై వేలు అడుగుతాడు మేడం. అడ్వాన్స్గా పదివేలు ఇచ్చేయమంటాడు. ఆ పదివేలు తీసుకుంటాడు, సామాన్ తెచ్చుకోవాలి అది తెచ్చుకోవాలంటాడు. మళ్ళీ మీ కారు మీరే బుక్ చేయాలి ఆయనకి.
ఏం సామాను?
ఆ, శుద్ర పూజలకు సంబంధించిన నిమ్మకాయలు, వేపాకులు, పసుపు, అవన్నీ సామాన్ తెచ్చుకోవాలి, యంత్రాలు తీసుకురావాలి అని చెప్తాడు మేడం.
అవునవును.
అవి తీసి అవి అడ్వాన్స్ మీరు ఇచ్చిన తర్వాత టైం ఇస్తాడు ఆయన. ఆ టైం ప్రకారం మళ్ళీ రమ్మంటాడు. వచ్చి మీ ఇంటికి వచ్చి ఆ యంత్రాలు ఈ యంత్రాలు శుద్ర పూజలు చేసి యంత్రాలు కట్టేసి పోతాడు. ఇక
మంచిగా ఉంటుందా?
ఇక అది ఎవరి నమ్మకం వాళ్ళది మేడం. మంచిగా ఉంటుంది అంటే
అంటే అన్న నేను అడుగుతున్నా, మీ ఊరు ఏం ఊరన్నా?
తిమ్మాయిపల్లి మేడం,
తిమ్మయ్యపల్లి, మెదక్ దగ్గర తిమ్మయ్యపల్లి అంట.
జాతర తిమ్మాయిపల్లి అంటారు.
మెదక్ దగ్గర యాతోలు తిమ్మయ్యపల్లి అంట.
జాతర.
నేను నేను మిమ్మల్ని ఎవ్వరిని తిడతలేను. చదువుకున్న వాళ్ళు ఉన్నారా అంటే లో మినిమం ఓ ఓకే, చదువుకోని వాళ్ళు, తల్లు ముసలోళ్ళు, అమ్మ నాయనలు అంటే వాళ్ళకి మెచ్చు అంత అంత మెచ్యూర్ లేదు. ఇప్పుడు చదువుకున్న పిల్లలు ఉంటారు కదా, మీకేం రోగాలు అయినాయి? అరే ఇది నిజం కాదురా నాయనా, అవన్నీ అవన్నీ అబద్ధాలు అని చెప్పి రుజువు చేయడానికి కష్టమా? సోషల్ మీడియాలో ఎన్ని అయినాయి. ఒక చిన్న వీడియో ఇది నిజం కాదు మా ఊర్లో ఇట్లా చేస్తున్నా అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ తీసి పెట్టిరనుకో, ఎక్కడున్నా కానీ అది వచ్చాను వలగొడతారు. అర్థమవుతుందా? సో ఫస్ట్ ఏదైనా ప్రాబ్లం వస్తే, ఇంట్లో ప్రాబ్లం వస్తే ఇంట్లో ఇంట్లో ఉన్నోళ్ళు రియాక్ట్ కావాలి, ఊర్లో ప్రాబ్లం వస్తే ఊర్లో ఉన్నోళ్ళు రియాక్ట్ కావాలి. మీరు రియాక్ట్ అయితేనే పక్కన వాళ్ళు రియాక్ట్ అవుతారు. సరే అర్థమవుతుందా నేను చెప్పేది? నేను ఎవ్వరిని తిడతలేను, ఏమంటలేను. ఒకవేళ మీ మీ మమ్మీ డాడీకి ఏమైనా ప్రాబ్లం, నొప్పులు ఉన్నాయి, సరేనా? నొప్పులు ఉన్న తర్వాత మీరు హాస్పిటల్కి పోవాలి. ఇంత ఇంత పెద్ద హాస్పిటల్, అంతంత డాక్టర్ చదువుకున్న వాళ్ళే రెండు మూడు రోజులు ఆగిన తర్వాత తక్కువ అవుతాయి, టాబ్లెట్లు వాడిన తక్కువ అవుతాయి అన్నారు. ఈయన ఇట్లా మొఖాల మీద ఇట్లా కొట్టంగానే మూల కింద పడంగానే తక్కువ అవుతాయా? నాకు చెప్తుంటే నాకు నవ్వు వస్తుంది. జో బ్రో, మీ చదువుకున్న వాళ్ళు అన్నలైనా సరే, అక్కలైనా సరే, చెల్లెళ్ళైనా సరే, అమ్మ బ్లాక్ మ్యాజిక్లు ఉండవు, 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 ఉండవు. బ్లాక్ మ్యాజిక్లకు అస్సలు ఉండవు. అంటుండొచ్చు దేవుడు ఉంటాడు కదా, దయ్యం ఉంటుండ అంటే ఇవన్నీ నమ్మకండి. మొత్తం సైన్స్. నేనైతే ఇదే నమ్ముతా, మొత్తం సైన్స్. అర్థమవుతుందా? బ్లాక్ మ్యాజిక్లు ఉంటే రుజువు చేయమనండి. సరే ఆయన యాపకా ఓకే మీ ఊర్లో ఉన్నారు, యాపాకులతో కొడుతుంది కాదు, చేతితో కొట్టు, చేతితో కొట్టు నిమ్మకాయ తెప్పి ఇట్లా మాట్లాడరు. చదువుకున్న పిల్లలు ఎంత అప్డేట్గా ఉండాలి. ఊరోళ్ళు చూసి పట్టించుకోకపో పట్టించుకుంటలేరంట. ఇదే ఇప్పుడు మీ ఊరికి పాకిన తర్వాత పక్కన ఊర్లోకి పాకినాక మిమ్మల్ని ఫస్ట్ ఊరోళ్ళని అంటారు, థూ ఆ ఊర్లోనా ఇట్లనా, ఊర్లో కాలు పెట్టరు ఎవ్వరు. అర్థమవుతుందా? పాజిటివ్ కన్నా నెగిటివ్ డబ్బున స్ప్రెడ్ అవుతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఏమవుతుంది బ్రో ఇప్పుడు అతని వల్ల మీకు ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
నాకు ప్రాబ్లం ఏం లేదు మేడం. కాకపోతే మా ల్యాండ్ ఇష్యూ గురించి నన్ను బాగా టార్చర్ చేస్తున్నాడు. ఇప్పుడు మొన్న ఆల్రెడీ నేను మొన్న వేరే వాళ్ళ కౌలుకి ఇచ్చేస్తే అతనికి ఇయ్యొద్దు అన్నాడు. అతనికి ఇయ్యొద్దు అంటే నేను పిఎస్కి వెళ్ళాను. పిఎస్కి వెళ్తే అతనికి నాకు గొడవలు ఉన్నాయి, అత అతనికి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చుకోండి, ఇచ్చుకోమని చెప్పేసి అన్నాడు. సరే ఈ గొడవ ఎందుకు నాకు అని చెప్పేసి నేను వేరే వాళ్ళకి ఇచ్చేసుకున్నా, అతనికి ఇయ్యలే. ఆయనకి ఎవరైతే గొడవ ఉన్నదన్నారో వాళ్ళకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చుకుంటే వేరే వాళ్ళకి కూడా ఇప్పుడు సేమ్ ప్రాబ్లం. మళ్ళీ నేను పొలం చేస్తే నిన్ను చంపేస్తా, వాందంట తాళిబొట్టు తెంపేస్తాడంట.
తాళిబొట్టు ఎందుకు తెంపేస్తారు?
తా వాడిని నీ అంటే నీ భార్య చచ్చిపోతుంది.
ఆయన తాళిబొట్టు కట్టుకోడు కదన్నా.
ఆయన మాట్లాడే లాంగ్వేజ్ ఎట్లా అంటే నీ తాళిబెట్టి తెగిపోతుంది రారే అని వాడిని మా పొలం చేస్తాడు బెదిరిస్తున్నాడు. అంటే వాని పెళ్ళాన్ని చంపేస్తాడు అన్నమాట.
అన్న ఇన్ని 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 మాట్లాడుతున్నావు, నీ ఆమె తాళిపోసు అదే తాళిబొట్టు తెంపేస్తా అంటే అంత చంపేసా అంత మ్యా బ్లాక్ మ్యాజిక్ వచ్చా మీ అన్నకు?
చంపే ఆయనకు వచ్చా రాదా తెలియదు మేడం నాకు.
వచ్చా రాదా కాదన్నా?
కాకపోతే రాదు ఆయనకు రాదు, కానీ ఈయన వీడిని భయపెట్టిస్తున్నాడు.
రాదు.
అంటే వీడు పొలం చేసుకోవద్దు, నా పొలం చేయొద్దు అని వాడిని భయపెట్టిస్తున్నాడు.
నీ పొలం.
వాడు భయపడి పక్కకి వెళ్ళిపోతాడు కదా.
ఉమ్.
అప్పుడు ఉన్నది ఆయనని వేసుకుందామని ఆయన ప్లాన్. అట్లా భయపెట్టిస్తున్నాడు వాళ్ళని.
మీ అన్న మీ అన్న శుద్ర పూసలు అంటే పెద్ద ఏం చేసిండు అంటే హయ్యెస్ట్ హయ్యెస్ట్ పూజ చంపడం ఇలాంటివి ఏమైనా చేసిండు?
అర్థం చంపడం లాంటివి ఏం చేయలేదు మేడం.
జస్ట్ నిమ్మకాయలు ముండ్లు
జస్ట్ ఇలా మందిని మోసం చేసి ఆ, తీసి ఆ అమాయకులను మోసం చేసి డబ్బులు తీసుకోవడం ఆయన పని.
అంతే. ఒకవేళ అమ్మాయిలను ఇట్లా యూజ్ చేసుకునేది ఏమైనా ఉందా మీ అన్నకు?
అట్లా అట్లా లేదు మేడం.
బట్టలు ఏమన్నా మంచిగానే ఉంటాయా బట్టలు?
బట్టలు మంచి బట్టలే వేసుకుంటాడు.
వాళ్ళ బట్టలు ఎట్లా వేస్తారు? ఒకవేళ మీకు ప్రాబ్లం ఉంది అని.
వాళ్ళ బట్టలు ఇప్పుడు ఆమెకు ప్రాబ్లం ఉంది అనుకుందాం మేడం, ఆయన పైన చీర తీపిచ్చేస్తాడు, లంగా మీద వాటర్ చల్లిపించి బ్లౌజ్ ఉంటుంది, పెట్టికోట్ ఉంటుంది ఉంటుంది, దాని మీద వాటర్ చల్లుకుంటా వేపాకులతో కొడతాడు ఇక.
ఆ, ఆ, లంగా ఉంటుంది. ప్రాబ్లం అని వచ్చిన లేడీస్కు బ్లౌజ్ ఉంటుంది, శారీ పెట్టుకోటు ఉంటుంది, శారీ ఉండదు. లంగ్ ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, శారీ ఉండదు. చుట్టుపుట్టు తిరిపిస్తారు. ఇంకా అంటే కళ్ళతో చూసే ఆనందం అన్నమాట. ఏం పిచ్చి అన్నా, ఆడళ్ళు చేస్తారు అట్లా?
అట్లా చేస్తాడు మేడం.
చేస్తారు.
ఆ, అట్లా అంటే ఇక అట్లా కొట్టి వాళ్ళకు నిమ్మకాయలు తీయడం, ముళ్ళు తీయడం ఇవి చేస్తాడు.
ఇప్పుడు సా ఆమె శారీ తీసేసినప్పుడు ఆమె ముంగట అందరూ ఉంటారు కదా.
అంటే ఇక ఒక రూమ్ ఉంటుంది మేడం ఇట్లా, ఆ రూమ్లో తీసుకెళ్ళి ఇక వీళ్ళిద్దరు ఉంటారు.
ఆ.
వాళ్ళు వీళ్ళిద్దరు మనుషులు, ఒకళ్ళు వాటర్ చల్లడానికి, ఒక వేపాలు కొట్టడానికి ఉంటారు మేడం.
మీ అన్న దగ్గర మనుషులు కూడా ఉంటారా? ఆ.
వాళ్ళు వాళ్ళే చేస్తుంటారు.
ఆ.
ఈయన వెళ్ళి ఆ నిమ్మకాయలు తీసేది ఈయన ఈయన వెళ్ళి తీస్తాడు అట్లా.
వాళ్ళని ఫిజికల్గా ఏమన్నా వాడుకొని ఇలాంటివి ఏమన్నా చేస్తాడా?
అవి తెలియదు మేడం, తెలియదు.
తెలీదు. మళ్ళీ వాళ్ళ భార్య
వాళ్ళ భార్య హౌస్ వైఫే, ఆమె కూడా కోఆపరేట్ చేస్తుంటుంది ఆయనకి.
చేస్తుంటుంది. వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉన్నారా?
పిల్లలు ఇద్దరు కొడుకులు ఆయనకి.
వాళ్ళ పిల్లలు ఏమన్నారా?
పిల్లలు ఏమంటారు మేడం, వాళ్ళు డబ్బులు వస్తే ఎవరేమంటారు మేడం.
చదువుకోలేరా వాళ్ళు?
చదువుకున్నారు వాళ్ళు కూడా, డిగ్రీలు చేసిర్రు వాళ్ళు కూడా.
ఆ.
డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఈయన కొద్దిగా చదువు రాదు కాబట్టి ఇప్పుడు ఎవరైనా వెళ్ళి ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అంటే వీళ్ళు వెనకాల ఉండి పోలీసులకు డబ్బులు ఇవ్వడము, కాంప్రమైజ్ చేయించుకురావడం, వాళ్ళని బెదిరియడం వీళ్ళు చూసుకుంటారు. వీళ్ళ వీళ్ళ కొడుకు కొ- కొడుకులు.
ఆ, ఎవరు ఇద్దరు చెంచాలు కొడుకులు కొడుకులు ఇది కూడా చేస్తురా?
ఉమ్. ఆ, అట్లా చేస్తారు మేడం.
సో గైస్ చూస్తారు కదా, ఇది ఎక్క ఎక్కడ ఎక్కడన్నా తిమ్మయ్యపల్లి, మెదక్ దగ్గర తిమ్మయ్యపల్లి అంట మేము.
తిమ్మాయిపల్లి మేడం, మెదక్ దగ్గర.
సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొంచెం మీరు అప్డేట్గా ఉండండి. అన్ని టెక్నాలజీలు అయిపోయినాయి, ఏది ఉండదు, ఏది రియల్ కాదు. మీరు మీ ఏది రియల్ కాదు, అర్థమవుతుందా? మొత్తం నేనైతే సైన్స్ అని నమ్ముతా, ఇంకొకరు దేవుడు అని నమ్ముతారు కదా. దయ్యాలు అస్సలు ఉండయి. ఉన్నా కానీ ఒకవేళ మీ అన్నకు అంత పూజలు అంత శక్తులు ఉంటే పైసలు ఏడున్నాయో ఈజీగా ఆయన దగ్గరికి వస్తాడు, పూజలు చేసుకుంటారు కదా, ఆయననే కోటీశ్వరుడు అవుతాడు కదా. ఒకరికి చెప్పి వాళ్ళ కాలు మొక్కి వాళ్ళని కొట్టి ముళ్ళు తెప్పించే అవసరం ఉండదు కదా. సో గుర్తుపెట్టుకోండి, నేనైతే ఇలాంటివి నమ్మ. సో నా సబ్స్క్రైబర్స్ కూడా నమ్మకండి. నా సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో నా సబ్స్క్రైబర్స్ని అందరినీ నేను నా Family అనుకుంటా. ఎవ్వరు నమ్మకండి, ఏది రియల్ ఉండదు, అర్థమవుతుందా? మనం కళ్ళకు చూపించేది కూడా మ్యాక్సిమం రియల్ ఉండదు. సో ఇలాంటి పిచ్చి పిచ్చి నమ్మి మీ పైసలు వేస్ట్ చేసుకోకండి. ఒకవేళ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే, హెల్త్ ప్రాబ్లం ఉంటే డాక్టర్ దగ్గరకు పోండి, అర్థమవుతుందా? పిల్లలు పుట్టకపోతే అది డాక్టర్ దగ్గరకు పోండి. లేదు ఇట్లా నాకు ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే కోర్టు, లాయర్ ఇవన్నీ ఎందుకున్నారు అబ్బా? చదువుకొని అంతంత పెద్ద చదువుకొని డాక్టర్లు, పోలీసులు, లాయర్లు మన ప్రాబ్లంను తీరవనీకే కదా. ఇట్లా ఎవడో స్వామీజీ వచ్చి చెప్పినంత మాత్రాన తీరిపోవు, అర్థమవుతుందా? ఇట్లా స్వామీజీ స్వామీజీ చెప్తే తీరిపోతాయి అంటే అంత పెద్ద చదువులు చదువుకోదు. ఒక నాలుగు నిమ్మకాయలు, ఒక నాలుగు ముళ్ళులు, ఓ రెండు యాపకొమ్మలు పట్టుకొని కూర్చుంటారు. సో అర్థం చేసుకోండి, ఇవన్నీ ఫేక్, అస్సలు నమ్మకండి. మేము ఫేక్ అని అతి తొందరలో మేము నిరూపిస్తాము. సో బ్రో ఇంకేమైనా చెప్పాలనిపిస్తుందా?
ఏం లేదు మేడం, ఇదే విషయము నలుగురికి మీరు చెప్పి మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కొద్దిగా వాళ్ళకి అవగాహన కల్పించండి అని నేను కోరుకుంటున్నాను మేడం, అంతే.
ఓకే. మీ అన్నకు ఆడోళ్ళ పిచ్చి ఏమైనా ఉందా?
ఆ, ఉంది మేడం.
ఎంత పిచ్చి ఉంటుంది? ఒక టెన్ పర్సెంట్లో.
ఉంటుంది మేడం.
టెన్కు టెన్. మీ అన్న ఏజ్ ఎంత ఉంటుంది?
ఆ, ఒక ఫిఫ్టీ ఉంటుండొచ్చు మేడం, ఫిఫ్టీ.
ఫిఫ్టీ. అయితే టెన్కు టెన్నే. ఇంకే ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నా అన్న? మీరు చూసేటోళ్ళకు ఏమైనా చెప్పాలనుకుంటున్నా?
ఇలాంటివి నమ్మొద్దని నేను ఒకటే కోరుకుంటున్నాను మేడం. ఎందుకంటే క్షుద్ర పూజలు అనేది ఆల్రెడీ మీ వీడియోలు చూస్తుంటాను నేను, ఇవన్నీ ఫేక్ ఇది. కాబట్టి నేను కూడా నమ్మలేక ఇలాంటి అమాయకులు నమ్మొద్దు, నా మోసపోవద్దు అన్న ఉద్దేశంతో చెప్దామని మీ ముందుకు వచ్చాను మేడం.
సో సొంత తమ్ముడే మా అన్న ఇట్లా చేస్తుండు అని వచ్చి చెప్పిండంటే అర్థం చేసుకోండి. కొన్ని బయట వాళ్ళకంటే తెలియదు, సొంత తమ్మునికి తెలుసు కదా అంతో ఇంతో. ఏవి రియల్ ఉండదు, నమ్మకండి. మీరు మీరు పని చేసిన పైసలు మీ కడుపుకు ఖర్చు పెట్టుకొని కానీ పక్కన అవులగాళ్ళు ఇలాంటి చిల్లరగాళ్ళకు అస్సలు ఖర్చు పెట్టుకోకండి. సో అతి తొందరలో మాకు వీలైనంత తొందరలో మేము నిరూపించడానికి ట్రై చేస్తాము. సో మీ జాగ్రత్తగా ఉండండి, ఎలాంటి తప్పుల నుంచి మోసపోకండి, ఒకరిని మోసం చేయకండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు లీగల్ ప్రాబ్లమ్స్ అని ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ కండి. మేము మీ ప్రాబ్లమ్స్ ఒకవేళ పోలీస్ కోర్టు ద్వారా ఒకవేళ కేసెస్ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మేము సాల్వ్ చేస్తాం. సాల్వ్ చేసినందుకైతే ఫీజు అయితే తీసుకుంటాం. ఇంకొకటి ఏంటంటే మేము ఇన్స్టాగ్రాము అందులో ఇందులో అసలు ఇన్స్టాగ్రామ్ అనేది నా ఫేక్ ఐడీలు చాలా ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ అసలు నమ్మకండి. నా ఇన్స్టా ఐడిని దీని కిందే ఇస్తా, చెక్ చేయండి. అర్థమవుతుందా? నా నంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ప్లీజ్ ఎలాంటి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ప్లీజ్ కాల్. సో ఇలాంటి వీడియో మా వీడియోలు చూసి మీకు అయినంతగా షేర్ చేయండి. ఎందుకంటే మాకు అయినంత ఈ వీడియోల మీద వచ్చిన అమౌంట్ మేము తినడం కాకుండా మాకు మ్యాక్సిమం ఒక సెవెంటీ ఫిఫ్టీ పర్సెంట్ నేను డొనేషనే చేస్తాను. కొంచెం కొంచెం ఒక టైం ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మీకు ఒకవేళ ఎట్లా అనిపించిందో కింద కామెంట్ పెట్టండి.